విద్యార్థుల క్షేమం కోసం రోజు పడుకునే ముందు రెండు భగవద్గీత శ్లోకాలు తాత్పర్యంతో సహా వినవలసిందిగా మనవి. ఈరోజు ఒకటి రెండు శ్లోకాలు ఒకటవ అధ్యాయం నుండి. ధృతరాష్ట్రువాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యూచవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. తాత్పర్యము: ధృతరాష్ట్రుడు పలికెను, ఓ సంజయ, ధర్మభూమియగు కురుక్షేత్రమునందు యుద్ధము చేయుటకు కూడియున్న నావారును పాండవులను ఏమి చేసిరి? సంజయుడు పలికెను, అప్పుడు రాజగు దుర్యోధనుడు వ్యూహక వ్యూహాకారముగా నిర్మించబడియున్న పాండవ సేనను జూచి గురువగు ద్రోణాచార్యుల వారిని సమీపించి చెప్పుచున్నాడు. సర్వే జనా సుఖినో భవంతు.